Power star Pawan Kalyan నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ టీమ్ అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చింది. స్టైలిష్ పోస్టర్ తో హైప్ పెంచిన ఈ చిత్రం కొత్త షెడ్యూల్ తో హోరెత్తనుంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈ మాస్ ఎంటర్టైనర్ అదిరిపోనుంది. పూర్తి వివరాలు చూద్దాం. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కొత్త షెడ్యూల్ ఈ శనివారం నుంచి ప్రారంభం కానుంది. పవన్ కళ్యాణ్ పై ఎనర్జెటిక్ డాన్స్ నెంబర్ చిత్రీకరణలో ఈ షెడ్యూల్ స్టార్ట్ అవుతుందని సమాచారం. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, దినేష్ మాస్టర్ కొరియోగ్రఫీతో ఈ పాట మాస్ అప్పీల్ ను సొంతం చేసుకోనుంది. హరీష్ శంకర్ ఈ చిత్రాన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ తో నింపుతున్నారు. శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని భారీగా నిర్మిస్తోంది. గబ్బర్ సింగ్ తర్వాత పవన్, హరీష్ కాంబోలో వస్తున్న ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలున్నాయి.
పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.
యంగ్ హీరో తేజ సజ్జా నటించిన మిరాయ్ సినిమా భారీ బజ్ క్రియేట్ చేసింది. కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో రూపొందిన ఈ యాక్షన్ థ్రిల్లర్ సెప్టెంబర్ పన్నెండున రిలీజ్ కానుంది. సెన్సార్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం అదిరిపోనుంది. వివరాలు చూద్దాం. మిరాయ్ సినిమా పాన్ ఇండియా స్థాయిలో సెప్టెంబర్ పన్నెండున గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమైంది. ఫ్యాంటసీ ఎంటర్టైనర్ గా రూపొందిన ఈ చిత్రం సెన్సార్ బోర్డు నుంచి మంచి టాక్ తో యూపీఏ సర్టిఫికేట్ పొందింది. రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల రన్ టైంతో ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోనుందని మేకర్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మనోజ్, రితికా నాయక్, శ్రియా శరణ్, జగపతి బాబు, జయరాం కీలక పాత్రల్లో నటిస్తున్నారు. గౌరాహరి సంగీతం అందిస్తున్న ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించింది. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం ఎలాంటి స్పందన పొందుతుందో ఆసక్తి రేగుతోంది.
ప్రస్తుతం
శ్రద్ధా శ్రీనాథ్ నటిస్తున్న the game you never play alone web series October రెండు నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. రాజేష్ ఎం సెల్వా దర్శకత్వంలో రూపొందిన ఈ థ్రిల్లర్ అదిరిపోనుంది. పూర్తి వివరాలు చూద్దాం. The game you never play alone web series లో శ్రద్ధా శ్రీనాథ్ గేమ్ డెవలపర్ పాత్రలో నటిస్తోంది. భయానక సంఘటనలో చిక్కుకున్న ఆమె డిజిటల్ రహస్యాలను ఛేదించే ప్రయత్నం చేస్తుంది. సంతోష్ ప్రతాప్, చాందిని, శ్యామ హరణి, బాలహసన్ కీలక పాత్రల్లో కనిపిస్తున్నారు. అప్లాజ్ ఎంటర్టైన్మెంట్ నిర్మించిన ఈ సిరీస్ తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. డిజిటల్ యుగంలో సంబంధాలపై ఈ సిరీస్ కొత్త కోణాన్ని ఆవిష్కరిస్తుందని మేకర్స్ చెప్తున్నారు. రహస్యాలు, మోసాలతో నిండిన ఈ థ్రిల్లర్ ప్రేక్షకులను ఆకట్టుకోనుంది.
చేస్.
வினாவென வளைகிறேன் உனை நினை.